నమస్తే అందరికీ, Bharat itihas యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన మిగతా వీడియో అదేంటి, మన సోడాబుడ్డి సాలిగానే చైనా వాడి బ్రిటిష్ వాడిని పీడిఎఫ్ పట్టుకుని వాట్సాప్లో చదివికేసి మనుధర్మశాస్త్రం గురించి జనాలకి బోధిస్తున్న తప్పు తప్పుగా బోధిస్తున్నాయి లుచ్చానా కొడుకుకి మనం మన పంతు ఎంటర్ ఎన్కౌంటర్ చేసేద్దాం. వీడు చైనా కుక్క అండి, పక్కా హిందూ ద్వేషీయుడు. హిందువులను ద్వేషించడమే, హిందూ ధర్మాన్ని ద్వేషించడమే, హిందువులకి అబద్ధాలు చెప్పి మన గ్రంథాలని ఎంతోమంది బ్రిటిషులు, కొందరు కమ్యూనిస్టులు తప్పు తప్పుగా అర్థాలను వచ్చేలాగా గ్రంథాలని వక్రీకరించి రాశారు. కాబట్టి ఆ గ్రంథాలని వాట్సాప్ పీడిఎఫ్లు పట్టుకొని ఈ నా కొడుకు అదే కరెక్ట్ అని చెప్తున్నాడు. ఒరే లుచ్చాగా వాడు, రే ప్రశ్నగా, రే వాడు ఎవరు రావణ్, రావణ్ అని లుచ్చాగా నువ్వు ఒక్క అబ్బాయికే పుట్టినవాడైతే నీకు ఛాలెంజ్ చేసిన కదరా. ఎప్పుడైనా సరే మా అన్న అమర ప్రసాద్, మళ్ళీ మన మా గురుగారు డాక్టర్ గారు భాస్కర్ రాజు గారు ఉన్నారు. ఎప్పుడైనా సరే నా కొడుక డిబేట్ చేయడానికి రెడీనా? మనుస్మృతి మనుస్మృతి గురించి మేము డిబేట్ చేయడానికి రెడీ ఉన్నాము. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ఒక్క అబ్బకే పుట్టానని నమ్మకం నీకుంటే డిబేట్కి రారా, పబ్లిక్ డిబేట్ చేద్దాం, పబ్లిక్ తాడో పేడో తెలుద్దాం. మనుస్మృతిలో ఉన్న ఎంతో గొప్ప విషయాలు అన్ని దాచేస్తాడంటే వీడు. ఎక్కడెక్కడ నువ్వు కొంచెం చెడ్డ ఉంటావు కదా, వాటి మాట మాత్రమే ఎత్తి చూపించి జనాల్లో ఇది చెడ్డ అని నిరూపించాలని ఈ కమ్యూనిస్టు నికృష్టుల ప్లాన్ అనమాట. అర్థమైంది కదా? సో వానికి మన వంతు వదలం కదా మేము, వీనికి ఎన్కౌంటర్ చేసేద్దాం. వచ్చారా సోడబుడ్డి సాలేగా పొట్టె బుడిమకాయ వచ్చే వేస్తాలా రావణగా వచ్చాయి.
గురించి మాట్లాడినప్పుడు అది చాలా దారుణమైన గ్రంథం. దాంట్లో స్త్రీల మీద చాలా వివక్ష ఉంది కదా. స్త్రీలను కంట్రోల్ చేయాలి, వాళ్ళ బుద్ధులు మంచివి కాదు, వాళ్ళు ఎలా ఉన్నా సరే మగవాడిని లోపరుచుకుందాం, లేకపోతే మగవాడిని అట్రాక్ట్ చేసి వాడిని you know ఎలా ఉన్నా సరే వాడితో అంటే భర్తని చీట్ చేసి ఎలా మగవాడి అందంతో సంబంధం లేకుండా వాడితో సెక్స్ చేసేస్తారు అనే ఒక ఉద్దేశంలో ఉన్న ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో, ఏమంటారు శ్లోకాలు ఉన్నాయో వాటిల్ని కదా మేము మాట్లాడదాం. వర్సెస్ వర్సెస్ శ్లోకాలు వర్సెస్ ఉన్నాయి, వాటి గురించి కదా మాట్లాడింది. దాంట్లో తప్పే ఉంది, అది మంచే కదా చెప్పింది, తీసుకో.
ఒరే భోసుడికి నా కొడక రావణగా, మను మను అనే ఋషిని ఎక్కడ చెప్పాడురా మను ధర్మశాస్త్రంలో చూపించరా గాడిద నా కొడక. మనుస్మృతి శాస్త్రంలో అలా చెప్పలేదండి. ఈ లుచ్చాగాడు ఏమంటున్నాడు, స్త్రీల మీద వివక్ష ఉంది, స్త్రీ అనేది మగవాడిని చీట్ చేసి అంద అందంతో అంగంతో సంబంధం లేకుండా భర్తని మోసం చేసి వేరే వాళ్ళతో సెక్స్ చేసేసిందని చెప్తున్నాడు కదా ఈ లుచ్చా నా కొడుకు.
మనుస్మృతి గ్రంథంలో అలా లేదండి. ఎందుకంటే మనుస్మృతి రాసింది మను అనే మహర్షి. మహర్షి అంటే వాళ్ళు ఋషిమునులు, వాళ్ళకి ఎంతో జ్ఞానం ఉంటుంది. ఈ లుచ్చా చైనాగాడు కుక్కలు, పందులు, పాములు, పిల్లులు ఆ తినే లుచ్చా నా కొడుకు ఏం తెలుస్తుంది ఆ ఋషిమునుల జ్ఞానం, అవునా? సో ఋషిమునుల జ్ఞానం ఏముంది ప్రేక్షకులు అక్కడ అంటే, ఒక భార్యని భర్త అనేవాడు, భార్యని భర్త అనేవాడు ಎಲ್ಲಾ ಎಲ್ಲಾ రీతిలు అంత అన్ని రీతులు మీరు భార్య భార్యని ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా ఉంచుకోవాలి, మీ మీద ప్రేమ ఉండేలా పెంచుకోవాలని చెప్తున్నాడు అక్కడ. ఎందుకంటే భర్తనే కదా ఆడదాన్ని సుఖం పెట్టేవాడు. భర్త అనేవాడు భార్యని సుఖంగా అన్ని విషయాల్లో సమృద్ధంగా చూసుకున్నప్పుడు కదా భార్య సంతోషంగా ఉంటుంది, భర్తను భర్తను సంతోషంగా ఉంటాడు, అవునా కదా? సో అది చేయకుంటే ముందు మీ స్త్రీ, మీ భార్య వేరే మగవాళ్ళకి అట్రాక్షన్, ఆకర్షణ అవే అయ్యే అవకాశం ఉందని అక్కడ మనుధర్మ శాస్త్రంలో మనుస్మృతి వివరి వివరించారండి. కానీ ఈ లుచ్చా నా కొడుకు దాన్ని తప్పుగా చెప్తున్నాడు అనమాట, స్త్రీల మీద వివక్ష ఉందని. ఇది ఈయన జ్ఞానం అనమాట. ప్రేక్షకులు అర్థమైంది కదా? ఇలాంటి లుచ్చాగాళ్ళు తప్పుడు అర్థాలు మన గ్రంథాన్ని వక్రీకరించి ఈ బ్రిటిష్ లంజా కొడుకులు మన దేశానికి వచ్చినప్పుడు మన గ్రంథాల్లో ఉన్న జ్ఞానాన్ని జనాలకి తప్పుగా అర్థం చేసుకోవాలని వాళ్ళకి తప్పుగా వక్రీకరించి కొన్ని గ్రంథాలు రాశారండి. ఆ పీడిఎఫ్లు గ్రంథాలు తప్పుడు గ్రంథాలు పట్టుకుని ఈ చైనా కుక్కలు, కమ్యూనిస్ట్ కుక్కలు మన గ్రంథాల మీద వాగుతుంటాయి. కానీ అదే ఇస్లాంలో ఉన్న స్త్రీల మీద వివక్ష గురించి ఈ లుచ్చా లంజా కొడుకు మాట్లాడనమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళు కోసేస్తారు కదా మడ్డని. మా హిందువులు అమాయకులు కదా, ఎవరు ఏం అడగడు కాబట్టి వీని ధీమా అనమాట. లే కాదురా లచ్ లుచ్చా కొడక, మాలాంటి వాళ్ళు ఉంటాంరా, వదలంరా లుచ్చా నా కొడక. అర్థమైంది కదా ప్రేక్షకులు? ఈ లుచ్చా గాని మాటలు నమ్మకండి. సో ముందు ఇంకా ఏమంటున్నాడు, మాము సమానత్వం గురించే మాట్లాడింది కదా, స్త్రీల స్త్రీల సమానత్వం గురించి అని చెప్పాడు కదా. ఒరే లుచ్చా నా కొడక, భూషుడికే నా కొడక, ఒకవేళ నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, నీవు ఒక్క అబ్బకే పుట్టానని నమ్మకం నీకుంటే నీవు అన్ని గ్రంథాల గురించి మాట్లాడతావు కదా, మరి ఇస్లాంలో స్త్రీల మీద ఉన్న సమానత్వం గురించి మాట్లాడగలవేం రా వివక్ష? ఇస్లాంలో స్త్రీల మీద ఉన్న వివక్ష గురించి మాట్లాడి చెప్పగలవేం రా లుచ్చా నా కొడక? ఇది నా నీ ఛాలెంజ్ అని చెప్పాను. ఏమరా గాడిద కొడక, మను ధర్మశాస్త్రం రాసిన మను మహర్షి లాంటి ఋషిమునినే నువ్వు లుచ్చాగాడన్నావు కదా, అలాగే ఇస్లాంలో కూడా స్త్రీల మీద వివక్ష చూపించిన ఆ గ్రంథాన్ని రాసిన వాళ్ళని నీవు లుచ్చాగాడిని సంబోధించి మాట్లాడగలవా? ఏమరా లుచ్చా నా కొడక, భూషుడికే నా కొడక? కాదండి వీని చేత. ఎందుకంటే వాళ్ళు కోసి కారం పెడతారు కదా, మన హిందువులు అమాయకులు కాబట్టి ఇలా ఇలాంటి నా కొడుకులు నాటకాలు చేస్తారన్నమాట. సో ఇప్పుడు మన హిందువులు కూడా కట్టర హిందువులుగా మారాలి. ఇలాంటి లుచ్చా నా కొడుకులు దొరికి ఎక్కడ దొరికితే అక్కడ బరి నరిచి కానీ ఎలాగైతే పూజ బడితి పూజ చేసాం కదా, అలాగే ఒకసారి ఈయన కూడా చేయాలంట. ఎందుకంటే వీడు హిందువుల్ని బత్తాగలని ఇంకా ఏదేదో మాట్లాడి అవమానిస్తున్నాడు అనమాట హిందువుల్ని. ఈ నా కొడుకుని వదలకండి. సో ముందేమంటాడు విందామండి.
సరే, ఓ పని చేద్దాం మనం. యాక్చువల్గా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఓ చిన్న విషయం. ఇప్పుడు మేము మా మా బా మా మాకు సంబంధించిన పాయింట్ ఏంటంటే, what we wanted to convey is, స్త్రీలైనా పురుషులైనా, అంటే మగాడైనా ఆడదైనా హక్కులు అనేవి సమానంగా ఉండాలి కదా. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their gender, వాళ్ళు ఎవరైనా సరే, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా, అంటే age, irrespective of the gender, age, place, whatever it is, a person's rights should be equal కదా. ఇది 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 మా వర్షన్. అయితే అట్లా హక్కులు సమానంగా ఉండకూడదు అనుకునే వాళ్ళకే బాధ. హక్కులు సమానంగా లేకపోతే ఏమైద్ది అనేది, అంటే మరి మేము కరెక్ట్గా చెప్తున్నాం, ఆడవాళ్ళని గౌరవిస్తున్నాం కదా, మేము దేవతలా పూజిస్తున్నాం కదా, మీరు దేవతలా పూజించక్కర్లా, మనిషిలా చూస్తే చాలు అనేది మా పాయింట్.
అంటే స్త్రీలను గౌరవించకూడదు, పూజించకూడదు అంటే నువ్వు చెప్పినట్లే వినాలరా అవరా బోసుడికి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు చెప్పినట్లే వినా అంటే నువ్వు నీ అంతనా ఏమన్నా మా దేశానికి మా హిందువులకు నీ అంతా నువ్వైనా చైనా వాడు ఉన్నట్లా అవరా గాడిద నా కొడక. సో ప్రేక్షకులు ఏమంటాడు వీడు, ఆడవాళ్ళని గౌరవించక్కర్లేదు, పూజించక్కర్లేదు, మనిషిలా చూస్తే చాలా అంటే వీడు చెప్పినట్లు వినాలా? నువ్వు ఎవడరా చెప్పడానికి? మా ఇష్టము, పూజించుకుంటాము, ప్రేమించుకుంటాము, ఏమైనా చేస్తాము, నువ్వు ఎవడరా అడగడానికి బోసుడికే కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు చూస్తుండండి Bharat itihas YouTube channel. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై.